ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు ఇజ్రాయేలీయుల రాజులను అభిషేకించిన సమూయేలు ప్రవక్తను గూర్చి ఈ సమయమందు కొంత సమాచారం తెలుసుకుందాం. లేఖన భాగం మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయము ఇరవైవ వచనము. సమూయేలు అనగా దేవుని నామము అని అర్థము. మోషే తరువాత హెబ్రీ ప్రవక్తలలో మొదటివాడు, న్యాయాధిపతులలో చివరి న్యాయాధిపతిగా ఉన్నవాడు. ఇతని తండ్రియగు ఎల్కానా అస్సీరు కుటుంబమునందలి కహాతు వంశస్థుడగు ఒక లేవీయుడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచన ప్రకారము. ఎల్కానాకు పెనిన్నా, హన్నాలను ఇరువురు భార్యలుండిరి. హన్నా తనకు సంతు లేకుండుటచే దేవుని ప్రార్థించి తనకు కుమారుడు కలిగిన ఎడల అతనిని దేవునికి సమర్పించి అతడు నాజీరుడై యుండునని, అతని తల మీదికి మంగల కత్తి రాదనియు తాను మ్రొక్కుకొనెను. సంఖ్యాకాండం ఆరవ అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనముల ప్రకారం. ఆమె మనవి అంగీకరింపబడెను. ఆమె కుమారుని కని సమూయేలని అతనికి పేరు పెట్టెను. పిల్లవాడు పాలు విడిచిన తరువాత యెహోవాకు అప్పగించెను. బాలుడగు సమూయేలు నారతో చేసిన ఏఫోదును ధరించుకొని మందిర పరిశుద్ధ స్థలములో పరిచర్య చేయుచుండెను. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచన ప్రకారము. ఏలీ తన కుమారుల ఎడల చూపిన చనువునకు గాను అతని కుటుంబము మీదికి రానయున్న దుర్గతిని గూర్చి బాల్యములోనే సమూయేలుతో దేవుడు మాట్లాడెను. తరువాత సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడైయున్నందున అతని మాటలలో ఏదియు తప్పిపోలేదు. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడెను. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇజ్రాయేలీలందరూ తెలిసికొనిరి. మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇరవైవ వచన ప్రకారము. ఇజ్రాయేలీలు దుఃఖములో ఉండగా సమూయేలు వారిని ధైర్యపరిచి బలపరిచి నడిపించెను. ఒకసారి ఫిలిష్తీయులు ఇజ్రాయేలీయుల మీదకు రాగా సమూయేలును ప్రార్థన చేయమని వారు కోరిరి. సమూయేలు ప్రార్థన చేయగా యెహోవా ఫిలిష్తీయులను ఉరుముల ద్వారా వారిని తారుమారు చేయగా ఇజ్రాయేలీయుల చేతిలో వారు ఓడిపోయిరి.
సమూయేలు ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను. మొదటి సమూయేలు ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇతని ఇల్లు రామాలో ఉండెను. మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనము. సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను న్యాయాధిపతులుగా నియమించెను. అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబియా. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. అయితే సమూయేలు కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచము పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేసిరి. అప్పుడు ఇజ్రాయేలీయుల పెద్దలు సమూయేలు వద్దకు వచ్చి, నీ కుమారులు నీ వంటి వారు కారు గనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపుమని వారు కోరిరి. అప్పుడు బెన్యామీను గోత్రము నుండి సౌలు అను ఒకనిని ఇజ్రాయేలు పన్నెండు గోత్రాలపై రాజుగా నియమించుటకు దేవుడు సెలవిచ్చెను. సమూయేలు ఎటువంటి నీతిమంతుడు అన్న విషయము ప్రజలకు తెలియచేసెను. ఒకసారి సమూయేలు, మీరు రాజును కోరినది తప్పు అని తెలిసికొనుటకు యెహోవా ఉరుము వర్షము కురిపించునుగాక అని ప్రార్థన చేయగా ఆ విధముగా జరిగెను. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనము పద్దెనిమిదవ వచనము. సమూయేలు ఇజ్రాయేలీలతో, నేను మీ నిమిత్తము ప్రార్థన చేయకపోతే దేవునికి విరోధముగా పాపము చేసిన వాడను అవుతానని అనెను. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఒకసారి సౌలు సమూయేలు వచ్చే వరకు ఆగక బలులు అర్పించెను. సమూయేలు అతని మీద కోపపడెను. మొదటి సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం ఎనిమిది నుండి పదమూడు వచనములు. యెహోవా సమూయేలుతో, నేను సౌలు గూర్చి బాధపడుచున్నాను. అమాలేకీయుల యొద్ద నుండి క్రొవ్వినవి తెచ్చి వాటిని తన యొద్ద ఉంచుకొనిన విధానమును గూర్చి మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయం పదవ వచనము అందులో మనకి కనబడుతుంది. యెహోవా సమూయేలుతో, సౌలు వద్ద నుండి రాజ్యము తీసివేస్తాను అని చెప్పి యెష్షయి కుమారుడు దావీదును అభిషేకించుమని పంపెను. ఆ ప్రకారమే సమూయేలు దావీదును అభిషేకించెను. దావీదు గాయకులలో ఒకడగు హేమాను సమూయేలు మనుమడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచన ప్రకారము. సమూయేలు మరణమయ్యెను. రామాలోనున్న అతని ఇంటి నివేశనమున అతనిని సమాధి చేసిరి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఒకటవ వచనం ప్రకారము. ఈ విధముగా సమూయేలును ప్రవక్తగా, న్యాయాధిపతిగా, దైవజనునిగా, రాజులను అభిషేకించిన వానిగా దేవుడు వాడుకున్నాడు. ఎందుకంటే బాల్యము నుండి దేవుని మందిరములో పెరిగి భయభక్తులు కలిగి దేవుని ప్రత్యక్షతలో పెంచబడిన వాడు. మనము కూడా సమూయేలు వలె మన పిల్లలను దేవుని కొరకు పెంచవలసినదిగా దేవుని యొక్క ఇష్టమై ఉన్నది. బాలుడు నడవవలసిన త్రోవను వానికి చిన్ననాడే నేర్పితే వాడు పెద్దవాడైనప్పుడు ఆ త్రోవ నుండి తొలగిపోడు. లోకాశలకు దూరంగా ఉంచి దేవుని భయభక్తులలో వారిని పెంచాలని, అలాగే సమూయేలు పాత నిబంధన యందలి విశ్వాస వీరుల పట్టికలో ఒక వ్యక్తిగా సమూయేలు మనకు కనబడుచున్నాడు. హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచన ప్రకారముగా.